క్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. లెంట్లోని 36వ రోజుకు నేను మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. దీన్ని హోలీ వీక్, పరిశుద్ధ వారము లేదా the passion of Christ. ఈరోజు మన పాఠం ఏంటంటే పామ్ సండే, అనగా మట్టల ఆదివారము. దేవుని వాక్యాన్ని చదువుదాం. మత్తయి సువార్త 21వ అధ్యాయము మొదటి నుండి 11 వచనాలు ఈ విధంగా ఉన్నాయి. అక్కడి నుంచి మనం చదివినట్లయితే 2వ వచనం నుంచి మనం చదువుదాం. మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న గాడిదయు దానితో ఉన్న గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి తోలుకొని రండి అని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఏంటి జరుగుతుందంటే దేవుడు జీసస్ ఎంటర్ ఇంటూ జెరూసలేం, ప్రభువైన యేసుక్రీస్తు యెరూషలేంలోనికి వెళ్ళటాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే అది కట్టబడిన ఒక గాడిద, గాడిద పిల్ల. అది కట్టబడింది, దాని కట్లను ఎవరు విప్పేవారు లేరు. దానికి ఒక కర్రకి ఒక తాడుతో అది కట్టబడి ఉంటుంది. ఆ కర్ర చుట్టూ తాడు ఎంతవరకు ఉంటుందో ఆ పరిధిలో మాత్రమే అది తిరుగుతూ ఉంటుంది. అక్కడే దానికి తినడం, ఇంకొకటి ఇంకొకటి, దానికి అన్ని పనులు ఆ చుట్టూనే ఉంటూ ఉంటాయి. కానీ ఎలాంటి పరిస్థితుల్లో మనం ఒకసారి గమనించినట్లయితే ఎంత భయంకరమైన స్థితిలో ఉన్న దాని యొక్క పరిస్థితిని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు దాని పరిస్థితిని మనం జ్ఞాపకం చేసుకోవాలి అంటే అక్కడ రుచిలో ఆ కంపులో భయంకరమైన స్థితిలో అది ఉంది, దాన్ని విప్పలేదు. కాబట్టి మన జీవితంలో కూడా పాపముల చేత, మరి నానా విధములైన వ్యసనముల చేత, రోగముల చేత మనము చచ్చిన వారమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున మన కొరకు మరణించను, మన కొరకు ఆయన శ్రమను భరించిన వారుగా యేసుని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి క్రీస్తు యుక్త కాలమున మన కొరకు ఆ శ్రమను, మరి ఆయన ప్రాణాన్ని పణంగా పెట్టారు. ఏంటి మట్టల ఆదివారం ప్రత్యేకత అంటే ఆ భయంకరమైన స్థితి నుంచి ఆ గాడిద పిల్లను విడిపించి ప్రభు దాని మీద ఆసీనుడైనప్పుడు మరి అక్కడ బట్టలు షట్ల కొమ్మలు పరిచారట. అప్పుడు ఎంత ఘనత మరి అక్కడ ఆ గాడిదకు వచ్చింది అని అంటే కేవలం ఆ గాడిద యేసును మోసిన గాడిద. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, మనము కూడా యేసును మోసడానికి ఇష్టపడినట్లయితే మనకి ఈ ఘనత, ఈ స్థితి అంతా ఎలా కలుగుతుంది అని అంటే కేవలం ప్రభు అయిన యేసు క్రీస్తునందు మనము ముందుకి వెళ్ళగలిగినప్పుడు, ఆయన యందు విశ్వాసం నుంచి ఆయన పనిని, ఆయన భారమును మన భుజాల మీద వేసుకున్నప్పుడు కట్టబడిన స్థితి నుంచి, ఆ రొచ్చు స్థితి నుంచి, ఆ పాప స్థితి నుంచి విడుదల పొంది ప్రభులోనికి వచ్చినప్పుడు మన జీవితం కూడా ఎలా ఉంటుందని అంటే విలువైన జీవితంగా ఉంటుంది. యేసులోనికి నువ్వు వచ్చినట్లయితే విలువలేని నీ జీవితానికి ప్రభువే గొప్ప విలువను నీకు ఇస్తారు. కాబట్టి విలువలేని మనము దేవునిలోనికి వచ్చి గొప్ప విలువను మన జీవితాలు తెచ్చుకుందాం. గాడిద ఘనపరచబడినట్లుగా మనము కూడా అలా ఘనపరచబడదాం.